ఈ రోజు నేను ఇక్కడికి వస్తే నేను మాట్లాడే మునుపు ఈ రోజు ఒక శుభ పరిణామం ఉదయం నేను హైదరాబాద్ నుంచి బయలుదేరితే మైదవరం ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారు పార్టీలో చేరాడు అక్కడి నుంచి నేను నెల్లూరు వెళితే సాక్షాత్ ఒక ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పార్టీలో చేరారు ఇప్పుడు ఇక్కడికి వస్తే నర్సారావుపేట ఎంపీ లావు కృష్ణదేవరాయలు పార్టీలోకి వచ్చాడు ఉత్సాహవంతుడు చదువుకున్న వ్యక్తి స్వలాభం కోసరం కాదు నిజమైన ప్రజాసేవ కోసం వచ్చాడవునా కాదా అవును అంటే గట్టిగా చెప్పట్లు కొట్టి మీ యొక్క నేను అనుకున్నాను లావ కృష్ణదేవరాయలు గారు పార్టీలో చేరతారు చేరిన తర్వాత ఈయనకు మంచి పేరుందా చెడ్డ పేరుందా అని మిమ్మల్ని అందరిని అడిగాను గుర్తుంది ఐబీఆర్ఎస్ వచ్చింది వచ్చిందంటే జైలుపైకెత్తండి సభాష్ అడిగితే మీరందరూ అన్నారు బ్రహ్మాండమైన వ్యక్తి మాకు ఏ మాత్రం అభ్యంతరం లేదు మేము ఆమోదిస్తున్నామని మీరు నాకు సమాచారం ఇచ్చారు అప్పుడే గెలిసిపోయాడు ఈ ముగ్గురిని ఒకసారి చూస్తే రేపో ఎల్లుండో ఒంగోలు మాగంట శ్రీనివాస రెడ్డి కూడా పార్టీలో చేరుతున్నాడు తమల్లో మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోవాలి ఒక దుర్మార్గమైన పాలన ప్రజలకు సేవ చేయమని అడగడం లేదు నీకు సీటు కావాలంటే డబ్బులు కట్టాలి చంద్రబాబు నాయుడు తిట్టాలి పవన్ కళ్యాణ్ తిట్టాలి అప్పుడే సీట్ ఇస్తామని ఆంక్షలు పెడితే మీ సీటు మాకొద్దు మేము తిట్టవన్నీ పెద్ద మనుషులు మంచి వాళ్ళు వీళ్ళందరూ అవునా కాదా అందుకే నేను స్వాగతం బలికా ఈరోజు అందుకే రా కదిరి రా పిలిపించా మంచి వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా అలాంటి వాళ్ళకు కూడా స్వాగతం పలికి మన పార్టీలే ఉండే నాయకులకి ఇచ్చే ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని నా ఆలోచన తమలో చెప్పాను మీ అందరికి దించాలి జెండాలు దించాలి ప్లే కార్డ్స్ దించాలి అర్థం చేసుకోవాలందరూ నీ కూడా తమ్ముడు అందరికీ కన్నా ఇక యుద్ధమే అన్ని కూడా కింద దించండి అన్ని దించాల ఏ తమ్ముడు నువ్వు కూడా జనసేన జెండా కూడా దించాలి వెనకనా మీరు అర్థం చేసుకోవాలి ఉత్సాహం ఎక్కువైతే మన మెసేజ్ వెళ్ళదు ఇక్కడికి రావడమే తప్ప మీరు ఇక్కడ రాకూడదు చెప్పింది తీవయా చెప్పింది నాలో కాబట్టి ఈరోజు మనం ఒకసారి చూస్తే నేను ఒకటి ఈ రా కదిలిలో ఇరవై ఐదు జిల్లాల్లో ఇరవై ఐదు మీటింగ్లు పెట్టాలనుకున్నాను ఇప్పటికే ఇరవై నాలుగు పూర్తయిన ఇది ఇరవై నాలుగో మీటింగ్ నాలుగో తారీఖున అనంతపూర్లో లో పెడితే ఈ కార్యక్రమం పూర్తి అవుతుంది నా ఆలోచన ఒకటి ఇప్పుడు నాయకులందరూ మాట్లాడారు పల్నాడు ఏ విధంగా ఇబ్బంది పడుతుందో అభివృద్ధి ఎట్లాగిపోయిందో చెప్పారు లావు కృష్ణదేవరాయలు గారు ఇంకొక మాట ముందుకెళ్లి వరికి సోడి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దీన్ని పూర్తి చేయాలని దానికి కావలసిన క్లియరెన్స్లన్నీ తీసుకొచ్చాడు నేను హామీ ఇస్తున్నా నిధులు ఇచ్చి ఈ ని పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం జనసేన ప్రభుత్వం తీసుకుంటాం అభివృద్ధి అంటే దానికి మారు పేరు తెలుగుదేశం పార్టీ విధ్వంసం అంటే దానికి ప్రతి రూపమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇక్కడికి వచ్చారు ఇక్కడికి వస్తే మనసంతా భారంగా ఉంది దానికి కారణం నాకు ప్రాణ సమానమైన తెలుగుదేశం పార్టీ తమ్ముళ్ళని నాయకుల్ని పోగొట్టుకున్నాను మనమందరం కూడా పల్లాటి పులి అని పిలువబడే కోడెళ్ల శివప్రసాద్ మానసికంగా వేధించి ఇబ్బంది పెట్టి కడకు ఆత్మహత్య చేసుకునే పరిస్థితి తీసుకొచ్చారు అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా ఇక్కడే ఎంతో మంది కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ జెండా కోసం బలైపోయారు వాళ్ళల్లో మీరు చూస్తే చంద్రయ్య చంద్రయ్యని జై జగన్ అను నిన్ను వదిలిపెడతామంటే నా ప్రాణం పోయినా పర్వాలేదని జై చంద్రబాబు జై తెలుగుదేశం ప్రాణం వదిలిపెట్టాడు తమిళ్లో అలాంటి కార్యకర్త నా జీవితంలో మరిచిపోతానా అని మిమ్మల్ని అడుగుతున్నా నేను నేరుగా వచ్చి పాడి మోశాను మళ్లీ చెప్తున్నా నా శరీరంలో ప్రతి అణువు నాకు గుర్తు చేస్తుంది చంద్రయ్య మరణం ఏ విధంగా జరిగిందో కబద్దార్ గుర్తు పెట్టుకోండి నేను కన్నెర్ర చేస్తే మీరు ఇంట్లో నుంచి బయట రాలేరు అవునా కాదా అవునా కాదా మహేశ్వర బాడులో ప్రాణాలు తీస్తారని తెలిసిన పార్టీ జెండా వదలనటువంటి జల్లయ్య గుర్తుకొస్తాడు పార్టీ కోసం ప్రాణాలు ఇచ్చిన దాచేపల్లి మండలం పెదగారుల పాటుకు చెందిన పురంశెట్టి అంకులు గుర్తుకొస్తారు పోలీసుల విచారణ పేరుతో హత్య చేయించిన అంబాపురం గ్రామానికి చెందిన దోమతోటి ఇక్రమ్ గుర్తొస్తాడు హైదరాబాద్ లో ఉంటున్నటువంటి అనిల్ని రోజువారీ విచారణ పేరుతో పోలీసులే పిలిపించి అతన్ని చంపేస్తారు నర్సారావుపేటలో వక్బోర్డ్ ఆస్తుల పరిరక్షణ కోసం పోరాడినటువంటి మైనారిటీ సోదరుడు ఇబ్రహీం